melyna రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు గంగారం తండలోని గంగారం తండ గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మనకి మిర్చి కాలంలో ఉన్నాం. మనం రైతు మాటల్లో ఒకసారి మనం jamuna one one six variety గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి, పేరండి?
కొర్ర శ్రీను.
కొర్ర శ్రీను. మీరు ఎంత విస్తీర్ణంలో వేసారండి మిర్చి తోట?
ఈ ఎకరం వేసా.
అంటే మా మొత్తం మీద
మొత్తం మీద ఒక ఐదు ఎకరాలు వేసా.
ఐదు ఎకరాలు వేసారు.
ఐదు వెరైటీలు వేసా.
ఐదు వెరైటీలు వేసారు. అందులో jamuna one one six variety ఒక ఎకరం వేసారు.
నాలుగు ఎకరం వేసా.
ఎలా ఉందండి మీకు?
బాగుందండి.
మీరే నాటుకున్నారా, నర్సరీలో ఇచ్చారు?
నర్సరీలో వేసింది.
నర్సరీలో ఇచ్చారు. మీరు ఎత్తుకున్న జర్మినేషన్ ఎట్లుందండి?
బాగానే ఉందండి.
బాగానే వచ్చింది.
జర్మినేషన్ బాగా వందకి తొంభై శాతం వచ్చింది.
వందకి తొంభై శాతం జర్మినేషన్ వచ్చింది అంటారు. ఓకే, మీరు చెట్టుకు చెట్టుకి సాలుకు సాలుకు ఎంత డిస్టెన్స్లో పెట్టుకున్నారు?
ఇరవై ఎకరాలు.
ఇరవై అంగుళాలు పెట్టుకున్నారు. నాటిన కాడి నుంచి ఇప్పుడు మీకు ఎదుగుదల కానీ ఎట్లా వచ్చిందండి?
ఎదుగుదల బాగానే ఉంది. ఇంత హైట్ మూడు ఫీట్లు నాలుగు నాలుగు ఫీట్లు దాకా ఎదిగింది.
నాలుగు ఫీట్ల దాకా ఎదిగిందండి. మీకు పెట్టుబడి ఎట్లా ఉందండి? పెట్టుబడి
పెట్టుబడి అంటే ఎకరానికి ఒక పదిహేను కట్టలు వేసామండి.
అదే
పై మందులు నాలుగైదు సార్లు గట్టి మందులు వేసినాం.
మంచిగా. కాపు ఎట్లుందండి?
బాగా మంచిగానే ఉంది కాపు, చిక్కగా ఉంది కాపు.
చిక్క కాపు. కనుపు దగ్గర ఉందండి.
ఇంకా కొంచెం దగ్గర దగ్గరే ఉంది.
ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి జమున వేస్తున్నారు.
నాలుగు సంవత్సరాలు చేస్తున్నాం మేము జమున.
ఇప్పుడు సైజ్ ఎట్లుందండి? సైజ్ కానీ మంచిగా పొడిగే ఉందండి.
సరే బాగుందండి, పొడిగే ఉంది,
సన్న ఇప్పుడు విత్తనం ఎట్లుందండి? విత్తనం విత్తనం శాతం
పర్వాలేదు బాగానే ఉంది. ఇతను కూడా బాగా కాటా కూడా బాగానే వచ్చింది. ఎకరానికి ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది ఇప్పుడు అది.
కాటాగానే బాగానే వచ్చిందంటారు. ఒక అది ఫస్ట్ కటింగ్ అయిపోయింది, ఇంకో కటింగ్ ఉంది.
ఇంకొకటి ఉంది, ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది.
ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది.
మంచిగానే ఉంది కానీ పచ్చిగా బాగుంది. ఇంకా
ఇంకా ఇంకా బాగుందండి. అయితే ఇప్పుడు ఎన్ని నెలల కటింగ్ వచ్చిందండి మీకు ఇది?
ఆగస్టులో వేసాము, జనవరిలో కటింగ్.
ఆగస్టులో వేసారు, జనవరిలో కటింగ్ అయిందంట. అది ఇప్పుడు మీరు నా ఐదు వెరైటీలు వేసారు. ఐదు వెరైటీల్లో jamuna వన్ వన్ సిక్స్ అనే వెరైటీ ఇది.
రేటు బాగానే ఉంది.
ఈ దాంట్లో అన్నిట్లో పోల్చుకుంటే దీంట్లో ప్రత్యేకత ఏంటంటారు?
ఇది కొంచెం బాగా ఎదుగుతుంది, ఎదిగి కాపు కూడా ఒకేసారి కాస్తుంది.
ఎదుగుతుంది, ఒకేసారి కాస్తుంది. ఇప్పుడు వైరస్ కానీ నల్లి కానీ కొమ్మకుళ్ళు ఇవన్నీ తట్టుకుంటాయి, వస్తుంది కానీ తట్టుకునే
కాసింది నల్లి అంటే అందరికీ యథావిధిగా వచ్చేది, కానీ వైరస్ ఇది ఇది లేదు, గుబ్బ ముడతలు లేవు.
గుబ్బ ముడతలు లేవు.
అందుకే దానికి వేసేది ఐదారు సంవత్సరాల నుంచి.
అదే అదే
దీనికి ఒకదానికే లేదు గుబ్బ.
గుబ్బ లేదు. మిగతా వెరైటీతో పోల్చుకుంటే jamuna వన్ వన్ సిక్స్ అనే వెరైటీకి గుబ్బ అనేది లేదంటారు.
బాగుంది బాగుంది.
ఓకే, ఇక్కడే వేసారంట.
నిరుడు ఇదే చేలో వేసా, ఎకరానికి ఇరవై లెక్క వచ్చింది అది. నిరుడే అంత నల్లి ఉన్నా
నల్లి నల్లి ప్రభావం ఉన్నా కానీ అప్పుడు ఓకే
ఎకరానికి ఇరవై లెక్క వచ్చింది. అందుకనే ఎత్తుకురాకుండా పోయి తీసుకొచ్చేది దీన్ని.
ఎత్తుకులే. ఓకే ఓకే, అది నచ్చింది అంటారు మీకు. రైతులకి రైతులు వేసుకోదగ్గ విత్తనం అంటారా?
నేను ఒక్కడే కాదు, చాలా మంది వేశారు మాకు. అవును, మీరు చెప్పక్కర్లా,
చెప్పక్కర్లేదు,
ఇది చేసిన వాళ్ళు మళ్ళీ ముందు వదిలిపెట్టరు దాన్ని.
వదిలిపెట్టారంటారు. బాగుందంటారు మొత్తానికి విత్తనం అయితే.
బాగుంది. melyna సీడ్ వాళ్ళది నేను ఇప్పటి నుంచి కాదు, దాదాపు నాలుగో సంవత్సరం. సుజాత్ నగర్ అబ్బాయి ఫస్ట్లో స్టార్టింగ్ ఇచ్చినారు గింజలు.
ఓకే,
దాని పేరేదో ఉంది మర్చిపోయినా.
చూసారు కదా రైతులారా, రైతు నాలుగు సంవత్సరాల నుంచి jamuna వన్ వన్ సిక్స్ అనే విత్తనాన్నే వేస్తున్నాడు. ఎంచుకొని మరి ఎక్కడ దొరకపోయినా ఖమ్మం పోయి మరి తెచ్చుకొని వేస్తున్నాడు. ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి దొరుకుతుంది. ఇక్కడ మన జూలూరుపాడు మండలానికి వచ్చేసి నర్సాపురం రుక్కయ్య గారి దగ్గర దొరుకుతుంది, నాగార్జున ఏజెన్సీస్.
ఉమ్.
మనకి మళ్ళీ ఏన్కూరులో వచ్చేసి రామకృష్ణ ఏజెన్సీస్లో దొరుకుతుంది. వైరాలో నాగార్జున అగ్రోస్ మురళి గారి దగ్గర దొరుకుతుంది. మీరు ఖమ్మం దాకా పోవాల్సిన అవసరం లేదు, మనకి లోకల్లో కూడా దొరుకుతుంది.